కొంచెం బ్యాక్ రా, బ్యాక్ బ్యాక్.
మేడం ఒకసారి సార్ ఇక్కడ అన్న నా ఫోన్ వెనక దిగండి అన్న. రైట్
ఓకే.
బాగున్నా బాగున్నా బాగున్నా. అదే చెప్తా ఉన్నా, మా కొలీగ్స్ మేమంతా ఆ రోజు చెప్పాను నీ వాకికి ఎప్పుడో రోజు మంత్రి అవుతావని, అలా మంత్రి మంత్రి అయ్యాడు.
సార్ అన్న వెనక్కి రండి అన్న.
తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.
అన్న ఓకే అన్న.
మీరు వచ్చారు.
సో బ్లడ్ టెస్ట్ చేశారు.
గ్రూపింగ్ అన్ని జరుగుతుంది, స్క్రీనింగ్ రేపు చేశారు
ఇప్పుడు మనం ప్లాస్మా తయారు చేయడం కూడా ఉంటుందా?
సార్. మన దగ్గర హోల్ పెట్టారు సార్. బిల్డింగ్ ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి అవుతుంది సార్. పర్మిషన్ వచ్చింది, వర్క్ జరుగుతుంది. అదైతే
అది అయిపోయిన తర్వాత
ప్లాస్మా కూడా ఇప్పుడు బాగా ఈ ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి కదండి, ప్లాస్మా ఉంటే బెటర్.
ఆ ప్లాస్మా. అవునవును సార్, ప్లేట్లెట్స్
ఎనీవే మీరు తీసుకుంటున్నారు కాబట్టి
తీసుకుంటాం.
మీ డాక్టర్ డాక్టర్ గారే మీకు ఎమ్మెల్యే గారు అయినప్పుడు
ఓకే.
రండి, మీరు లేకపోతే ఇన్కంప్లీట్ అయిపోతుంది.
అన్న అన్న వెనక్కి రండి
అయినా మేము అందరం ఎమ్మెల్సీలు చేసాం ఒకసారి.
ఆపోజిట్.
రైట్ చాలు. తీసుకో తీసుకో అన్న, నీ రికార్డింగ్ కంటిన్యూగా తీసుకుని పోయింది అనుకో టెన్షన్.
తీస్తా తీస్తా. నాకే లైటింగ్ ఆపోజిట్. అవును.
ఎంత దూరం అన్న అన్న
దూరం.
సరే సరే.
ఉండు, ఒక షార్ట్ తీసుకున్నాను.
కొద్దిగా సౌండ్ తగ్గించండి, అది ప్లే అవుతుంది, welcome చేద్దాం. కొద్దిగా సౌండ్ తగ్గించండి. నేటి కార్యక్రమానికి విచ్చేసిన
భరత వేదముగ భరతనాట్యముగ కదిలిన.
ఫ్లెమింగోల రూపుశిల్పి, ఈ ఫ్లెమింగో కార్యక్రమాల ప్రదర్శనలో గవర్నీయులు శాఖ ద్వారా అద్భుతమైనటువంటి మీరు వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. టీకే రవి గారు హృదయపూర్వకంగా వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దారా వెంకయ్య గారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మూడు రోజుల నుంచి మనం రెండు వేల ఇరవై ఆరు ఫ్లెమింగో ఫెస్టివల్ ని చాలా ఘనంగా మూడు రోజులు జరుపుకున్నాం. ఇది లాస్ట్ రోజు. లాస్ట్ రోజు కూడా కల్చరల్ యాక్టివిటీస్, మీరు ఎంతో ఆనందపడే కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఇంకా జరుగుతాయి. అలాగే ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ ని మళ్ళీ తిరిగి జరిపించాలని మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు ప్రోత్సాహంతో, మన జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో, అలాగే మన ఎస్పీ సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని గత సంవత్సరం కూడా ఇంతే అద్భుతంగా చేసుకున్నాం. ఎంతో మంది యాత్రికులు తిరుపతి నుంచి, చెన్నై నుంచి, నెల్లూరు నుంచి, పలు ప్రాంతాల నుంచి అందరూ విచ్చేసి నేలపట్టు దగ్గర ఉన్న పక్షుల్ని చూసి పులికాట్ లేక్ లో, అలాగే మన బీవీపాలెంలో బోటింగ్ ని కూడా ఎంజాయ్ చేసి గత లాస్ట్ ఇయర్ అందరం కూడా ఎంజాయ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇంకా కూడా అడ్వెంచరస్ యాక్ట్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఈ హాట్ ఎయిర్ బెలూన్ కానీ, అలాగే పారాగ్లైడింగ్ కానీ, అలాగే హెలీ రైడ్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఈసారి ఇంకా ఇన్నోవేటివ్ గా మన కలెక్టర్ గారు ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని జరిపించడం చాలా సంతోషంగా ఉంది. ఆయనకి మన నియోజకవర్గ ప్రజలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈసారి మనకు ఉబ్బలమడుగు, శ్రీ సిటీ, అలాగే ఇరకం వ్యూలు చూడడానికి కూడా అవకాశం ఇచ్చి అక్కడ కూడా బోటింగ్ ఏర్పాటు చేసి అన్ని అరేంజ్మెంట్స్ అన్ని కూడా చేసిన కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారి గురించి చెప్పాలంటే గతంలో గత సంవత్సరం ఆయన వచ్చి ఇనాగ్రేషన్ చేసి ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ని ఎంతో అద్భుతంగా మనం చేసుకునేలాగా ఆయన ఎంతో ప్రోత్సహించారు. అలాగే టూరిజం డెవలప్మెంట్ గురించి ఆయన ఎంత చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. ఇప్పటికీ చాలా మీటింగ్స్ కూడా టూరిజం మీటింగ్స్ అన్ని చోట్ల, అలాగే తిరుపతిని ముఖ్యంగా ఒక టూరిజం హబ్ గా తయారు చేయడానికి ఆయన ఎంతో కూడా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈ రోజు ఆయన నేలపట్టు, అలాగే బీవీపాలెం, ఇరకం ఐలాండ్ కూడా చూడడం జరిగింది. ఇవన్నీ కూడా టూరిజం కింద డెవలప్ చేయడానికి ఏమేం ప్రణాళికలు వేసుకోవాలో అవన్నీ కూడా ఈ రోజు ఆయన ఆలోచించడం జరిగింది.
మూడు రోజుల పాటు ఇక్కడికి వచ్చిన వారిని అలరించడం కానీ, ఉత్సవం అనేటువంటి మాటకి నిజమైనటువంటి నిర్వచనం చెప్పడం కానీ అంత సులువైనటువంటి పని కాదు. ఎందువలనంటే ఉత్సవం అన్నారు, ఇక్కడ మేము చూడటానికి ఏమున్నాయనేటువంటి మాట అడగడానికి చాలా మంది ఉంటారు. ఈ ప్రాంగణంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వివిధ స్టాల్స్ అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. దాంతోపాటు వివిధ రుచులకు సంబంధించినటువంటి స్టాల్స్ కూడా ఉన్నాయి. హెలికాప్టర్ ద్వారా ఒక ఆరు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు విహంగ వీక్షణం చేసి ఇక్కడ ఉన్నటువంటి పులికాట్ సరస్సు కానీ ఈ ప్రాంతాన్ని కూడా చూడటానికి వీలుగా హెలీ రైడ్ ఏర్పాటు చేశారు. దాంతోపాటు మరొక ముఖ్యమైనది, మనందరూ కూడా ఎప్పటి నుంచో కూడా చాలా మంది కోరుకుంటూ ఉంటారు, పులికాట్ సరస్సులో బోట్ షేర్ చేయాలనేటువంటి ఆలోచన, దానికి కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాల్ని ఏర్పాటు చేశారు. ఇవన్నీ నిజమైనటువంటి ఉత్సవాన్ని మన కళ్ళ కట్టినట్లుగా చూపిస్తా ఉన్నాయి. ఈ సందర్భంగా ఉదయం నేను వచ్చిన వెంటనే నాకు తెలిసినటువంటి ఒక విషయం నేను విన్నప్పుడు, ప్రజలతో మమేకమయ్యేటువంటి నాయకులు ఏ రకంగా ఉంటారనేటువంటి దానికి ఉదాహరణ కనిపించింది. అది శ్రీమతి విజయశ్రీ గారు నిన్న ఆవిడ హెలీ రైడ్ చేస్తున్నప్పుడు వారితో పాటు ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నటువంటి కొంతమంది విద్యార్థుల్ని కూడా పెట్టుకుని ఆ చేప ఎక్కించారంటే అది నిజంగా మానవీయ కోణంలో చేసేటువంటి అద్భుతమైన గెస్చర్ గా నేను భావిస్తున్నాను. అటువంటి మంచి ఆలోచన వచ్చినందుకు శ్రీమతి విజయశ్రీ గారిని మనందరి తరఫున కూడా అభినందిస్తూ, ఇవి సామాన్య ప్రజానీకానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. ఈ ఉత్సవాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. ఉత్సవం అంటే రేపు మనకి సంక్రాంతి ఉత్సవాలు వస్తున్నాయి. వాటికి ముందుగానే రెండు రోజుల ముందుగా ఇవాళ ఇక్కడ మనం ఫ్లెమింగో ఫెస్టివల్ జరుపుకుంటా ఉన్నాం. ఇది మొదటిది కాదు. క్రితం సంవత్సరం కూడా అప్పటికే ఆవిడ శాసనసభ్యులై చాలా కొద్ది కాలమే అయినప్పటికీ కూడా తండ్రి గారి అడుగుజాడల్లో, పరసారత్నం గారు లాంటి పెద్దవాళ్ళ అడుగుజాడల్లో, వాకాటి నారాయణ రెడ్డి గారు లాంటి పెద్దల అడుగుజాడల్లో ఈ ప్రాంతానికి మంచి చేయాలనేటువంటి ఆలోచనతోటి వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా ఆనందం కలిగించాయి. ఈ రోజు మేము కొంచెం సమయం తీసుకున్నప్పటికీ కూడా పులికాట్ లేక్ లో మేము ప్రయాణం చేసి అక్కడ ఇరుకం గ్రామానికి వెళ్ళడం జరిగింది. కొంచెం సమయం పడుతుందంటే పర్వాలేదు వెళదాం అన్నాం. అక్కడికి వెళ్ళాం. ఆ గ్రామంలో చూసినప్పుడు అక్కడ ప్రజలు శాసనసభ్యుల్ని శ్రీమతి విజయశ్రీ గారిని ఎంతగా అభినందిస్తున్నారో నేను గమనించాను.